దేనికి పుట్టింది బయోమెట్రిక్ లేదు.
అందరికీ నమస్కారం. నా పేరు కిల్లు మల్లేశ్వరరావు. మా గ్రామం వచ్చి ముంతమామిడి గ్రామము, కందమామిడి జీపీ. మా సమస్యని మేము మీడియా ద్వారా చెప్పాలనుకుని మీడియా వారు మా దగ్గరికి వచ్చినప్పుడు ఈ సమస్యని చెప్ చెప్పాలనుకుంటున్నాం. ముఖ్యంగా మాకేంటంటే మాకు మూడు వీ మూడు వీధులు ఉన్నాయి. ముంతమామిడి, కందమామిడి కాలనీ వీధి, కందమామిడి, చీడిగూడ. ఈ యొక్క నాలుగు వీధులకి కలిపి ఒక ఎంపీపీ స్కూల్ ఉంది. నాలుగు వీధుల పిల్లలు సుమారు నలభై మంది పిల్లలు. నలభై మంది పిల్లలకు గాను మాకు మా స్కూల్లో ఒకటే టీచరు, రెగ్యులర్గా ఒకటే హెడ్ మాస్టర్గా ఒకరే చూసుకుంటున్నారు. ఆయన ఒకరే ఉండడం బట్టి నలభై మందిని మరి ఆయన సరిగా వారి విద్యను అందించలేకపోతున్నారు. వారు సెలవు పెట్టినప్పుడు, వారి యొక్క సొంత పనుల్లో లీవ్ పెట్టినప్పుడు పాఠశాల మూతపడిపోతుంది. అలాగని మా మేము ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి ఎంఈఓ గారికి కంప్లైంట్ చేసినప్పుడు మాకు తాత్కాలికంగా ఒక టీచర్ని పంపించారు. ఆ టీచర్ వచ్చి కొంతకాలంగా చదువు చెప్పి మరలా వేరే స్కూల్కి వెళ్ళిపోవడం జరిగింది. మరలా మాకు ఒకరే టీచర్ అయిపోయారు. అందుకని పిల్లలకు విద్య సరిగా అందడం లేదని మేము మనోభావానికి గురవుతున్నాం. ఎందుకంటే పిల్లలు ప్రారంభం నుంచి విద్యను సరిగా నేర్చుకోలేకపోతే ఆశ్రమ పాఠశాలల్లో మా పిల్లల్ని చేర్చుకోవడం లేదు. ఎందుకంటే ఈ యొక్క పాఠశాలలో ఎంపీపీ స్కూల్లో నేర్చుకోకుండా పై ఆశ్రమ స్కూల్లో వారు సరిగా చదవట్లు, మీ పిల్లలు మీ పిల్లలకు టెస్ట్ పెడుతుంటే పాస్ అవ్వట్లేదు అనేసి మాకు సీట్లు కూడా ఇవ్వడం లేదు. ఇలాగా మాకు జరుగుతుంది. మరి ముఖ్యంగా మా పాఠశాలకు ఈ విద్యను అందించలేకపోతుంటే, మాస్టర్లు అందించలేకపోతుంటే కనీసము భవనం కూడా మా యొక్క ఎంపీపీ కందమామిడి స్కూల్కి ఎంపీపీ భవనం కూడా లేదు. ఎంపీపీ పాఠశాల అనే భవనం ప్రత్యేకంగా లేదు. ఈ యొక్క కందమామిడి హై స్కూల్ అండ్ ఆశ్రమ పాఠశాలలో మాకు ఒక గదిని ఇచ్చారు. ఆ యొక్క గదిలో ఒకే గదిలోనే మొదటి నుంచి ఐదు తరగతి వారికి ఒకే ఒకే రూమ్లో విద్యను ఒక ఒకే టీచరు అందిస్తున్నారు. ఇలాగ అందించడం వల్ల మొదటి తరగతి, రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి వీరికి వేరువేరుగా పాఠాలు చెప్పలేకపోతున్నారు. అందుకని విద్య చాలా విద్యను కోల్పోతున్నారు విద్యార్థులు. వారు ఏమి నేర్చుకోలేకపోతున్నారు. కనీసము ఈ యొక్క ఒక్క భవనం ఇచ్చారు. ఆ భవనంలో నేర్చుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే వంటగదిని కూడా ఇవ్వలేదు. ఆ యొక్క వంటగది మరి ఆ యొక్క వర్కర్లు ఇంట్లో నుంచే వండుకొని ఇక్కడికి తీసుకొచ్చి పెడుతున్నారు. ఇలాగా అనేక సమస్యలు ఉన్నాయి. మాకు ఇక అల్లూరు జిల్లాకి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో నుండి ఇంత సమస్యలను ఎదుర్కొంటున్నామంటే ఇంకా దూర ప్రాంతంలో ఉండే పిల్లలు ఇంకెన్ని సమస్యలు ఎదుర్కోగలుగుతున్నారని మేము గమనించగలుగుతున్నాము. మేము ఫిర్యాదులు చేస్తూ ప్రతి ఒక్క కలెక్టర్, కొత్త కలెక్టర్ వచ్చినప్పుడల్లా మేము ఫిర్యాదు చేస్తూనే ఉన్నాము. ఆ ఫిర్యాదు కేవలం తాత్కాలికంగా ఒక మాస్టర్ని పంపిస్తున్నారు, లేదా ఒక గదిని చూపించి రెగ్యులర్గా ట్రైబల్ వెల్ఫేర్ వారు రిక్వెస్ట్ చేసి మాకు ఒక కేవలం ఒక గదిని మాత్రమే ఇప్పించగలుగుతున్నారు. కానీ మాకు తాత్కాలికంగా మాత్రమే పరిష్కారం చేస్తున్నారు. కానీ మేము అంటే పూర్వం నుంచే ఈ యొక్క గ్రామంలో నివసిస్తున్నాము. మా యొక్క గ్రామాన్ని ఈ యొక్క అధికారులు గుర్తించి ముఖ్యంగా దేశం బాగుంటారంటే పాఠశాల ఉండి ఆ పాఠశాల నుండి పిల్లలు నేర్చుకొని దేశాన్ని బాగుపరచగలరు. అలాంటిది మాకు పిల్లలను విద్య నేర్పించే యొక్క టీచర్లు కానీ, విద్య నేర్పించాలంటే ఆ యొక్క ఆశ్రమం కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మాకు ఒక గత నాలుగు సంవత్సరాల నుండి ఒక మరి కలెక్టర్ వారికి, ఎంఈ వారికి ఫిర్యాదు చేసినప్పుడు మాకు ఒక బిల్డింగ్ శాంక్షన్ ఇచ్చారు. ఆ బిల్డింగ్ శాంక్షన్ చేసి నాలుగు సంవత్సరాలు అవుతుంది. నాలుగు సంవత్సరాలు అయినప్పటికీ ఆ బిల్డింగ్ ఇంకా పూర్తి కాలేదు. మేము స్థలాన్ని ఇచ్చాము, ఆ స్థలంలో మాకు బిల్డింగ్ ఇవ్వమని. ఆ యొక్క బిల్డింగ్లో ఇంకా అంటే నాలుగు సంవత్సరాలు ఒక బిల్డింగ్ పూర్తి కాలేదు అంటే దీనిలో నిర్లక్ష్యం ఉందని మేము అనుకుంటున్నాము. అంటే మాకు ఇంత ఇబ్బందికరంగా ఉంది. అంటే మాకు కేవలం అంటే సపరేట్గా మాకు ఈ యొక్క హై స్కూల్లో వాళ్ళు వారి యొక్క ఖాళీగా ఉన్న భవనంలో మాత్రమే పాఠాలు ఒక్క ఒక భవనాన్ని ఇచ్చారు, అంటే ఒకే గదిని ఇచ్చారు. ఆ యొక్క ఒకే గదిలో ఎంత ఇబ్బంది పడుతుంటారు పిల్లలు. ఒకే గదిలోనే మాత్రమే ఎలా ఒక క్లాసును మాత్రమే, ఒక క్లాసులోని కూడా ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఏ సెక్షన్ బి సెక్షన్ కింద పెట్టి వేరే అదే ఆశ్రమ పాఠశాలలో ఇద్దరిద్దరు టీచర్స్ చెప్తుంటే మాకు మాత్రం నలభై మందిగా పిల్లలు ఉన్నా సరే ఒకరే టీచరు చెప్పడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి దయచేసి అధికారులు వారు ఈ యొక్క ప్రచారం ద్వారా తెలుసుకొని అయినా మాకు పరిష్కరిస్తారని, ఈ సమస్యలన్నీ కూడా మాకు పరిష్కరిస్తారని మేము ప్రజలకు అలాగే సోషల్ మీడియా వారి అందరికీ మా హృదయపూర్వక విన్నపాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.
నమస్కారం అండి. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం. మా గ్రామం అదే మా పంచాయతీ వనంగిపల్లి పంచాయతీ. మా గ్రామం కందమడి గ్రామము. ఈరోజు ఈరోజు నేను ఉద్దేశం ఏంటంటే మా స్కూల్లోని టీచర్స్ అసలు టీచర్లు ఇద్దరిలోనే అందు అందులోనే ఒక ప్రజల పైసలు మాత్రమే పనిచేస్తున్నారు. గత నాలుగు సంవత్సరాల నుంచి ఏంటంటే రెగ్యులర్ టీచర్ ఉన్నా సరే కూడా మా స్కూల్కి అసలు ఆ, రావటం లేదు. అసలు ఆ టీచర్ ఎలా ఉంటారో కూడా మేము గ్రామస్తులు అయితే ఇప్పటికైతే చూడలేదు. కంపల్సరీగా మాకు టీచర్ మాత్రము కంపల్సరీ టీచర్ మాకు కావాలి. ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి మేము సిటీ మాటికి ఏంటంటే ఇలాగే స్కూల్ ఓపెన్ అయిన వెంటనే మళ్ళీ టీచర్ లేదంటే మళ్ళీ మేము వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడం, మళ్ళీ ఏంటంటే డిప్యుటేషన్ కింద పంపించి మళ్ళీ ఆ సార్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ స్కూల్ ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ మేము కలెక్టర్కి లెటర్ పెట్టడం, మళ్ళీ అటు ఇంకొక టీచర్ పంపించడం ఇలాగే అవుతుంది. అలా కాకుండా మాకు కంపల్సరీగా ఏంటంటే రెగ్యులర్ టీచర్ ఉండేటట్లుగా చేస్తారనేసి మా యొక్క గ్రామస్తుల తల్లిదండ్రుల తరపున మేము కోరుకుంటున్నాం సార్. అలాగే ఏంటంటే మాకు స్కూల్ బిల్డింగ్ కూడా లేదు సార్ అసలు మా గ్రామంలోని. మొన్న లాస్ట్ ఐదు సంవత్సరాలు ఏంటంటే నాడు నేడు కార్యక్రమంలో ఏంటంటే ఒక బిల్డింగ్ శాంక్షన్ అయింది, అది కూడా మధ్యలో ఆగిపోయింది. ఇప్పుడు వర్కర్లు కూడా ఏంటంటే గ్రామంలో నుంచి ఏంటంటే వంట చేసుకుని వస్తూ పిల్లలకి పెట్టడం చాలా ఇబ్బందికరంగా ఉంది సార్ మాకు. అంటే అసలు వంట రూమ్ కూడా లేదు సార్. ఏంటంటే చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు కూడా ఆశా వర్కర్లకు వీళ్ళు కూడా ఇబ్బందిగా ఉంది ఇంట్లో సామాన్లు పెట్టుకోవడానికి. అవి ఏంటంటే ఇంట్లో పెట్టుకుంటే కొంతమంది అధికారులు వచ్చేటంటే మీరు ఇంట్లో పెట్టుకుంటారు అంటే అసలు వంట వంటగది లేదు అందులో పెట్టుకోవాలి, మీకు ఎందుకు ఇలా పెట్టుకుంటున్నారు అనేసి వాళ్ళని కూడా నిలదీయడం జరుగుతుంది. కాబట్టి మాకేంటంటే రెగ్యులర్ టీచర్ ఉండేటట్లుగా మాకు చేయాలి సార్. అలాగే మాకు కంపల్సరీగా స్కూల్ బిల్డింగు పూర్తిగా నిర్మాణం అవ్వడానికి అవ్వడానికి అవ్వాలనేసి కోరుకుంటున్నాం సార్ కంపల్సరీగా.
ఓకే.
సార్ ప్రెజెంట్ ఏంటంటే మేము గవర్నమెంట్ స్కూల్లోనే మేము ఉంటున్నాం సార్. ఆల్రెడీ మాకు బిల్డింగ్ లేక గవర్నమెంట్ స్కూల్లో రెండు బిల్డింగ్ రెండు రూములు ఇస్తే అందులోనే మేము స్కూల్ నడిపించుకుంటున్నాం సార్. గత గత ఏంటంటే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మేము ఇక్కడే ఇదే స్కూల్లోనే మేము ఉంటున్నాం సార్. అసలు మాకు స్కూల్ బిల్డింగే లేదు సార్ అప్పటి నుంచి కూడాను. కంపల్సరీ మాకు స్కూల్ బిల్డింగ్ నిర్మాణం జరిగేటట్లుగా చూస్తారనేసి మా యొక్క తల్లిదండ్రుల యొక్క విన్నపం సార్. స్కూల్లో ఏంటంటే నలభై మంది ఉంటున్నారు సార్. అందులో ఒకటే ఒకటే టీచర్ ఉంటున్నారు, పదిహేను పదిహేను. రెగ్యులర్ టీచర్ ఏంటంటే ఇంకొక అతను ఉంటున్నారు కానీ అక్కడ ఇక్కడ డిప్యుటేషన్ కింద వాడుకుంటున్నారు సార్. మాకు కంపల్సరీగా మాకు రెగ్యులర్ టీచరే కావాలనేసి తల్లిదండ్రుల యొక్క తల్లిదండ్రులందరూ కూడా మేము కోరుకుంటున్నాం సార్. ఇంకోటి ఏంటి సార్ అంటే ఒకే టీచర్ ఉండడం వల్ల పిల్లలు ఒకవేళ సార్కి ఏదైనా సరే బయటకి ఏదైనా పని ఉంటే పిల్లలు బయటకు వెళ్ళిపోవడం ఇలా జరుగుతుంది సార్. కంపల్సరీగా ఏంటంటే మాకు ఇద్దరు టీచర్లు ఉండేటట్లుగా చేస్తారనేసి పై అధికారులకి మేము విన్నపించుకుంటున్నాం సార్. ఇలాగే మేము ప్రతి సంవత్సరం కూడా ఏంటంటే గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఏంటంటే మేము లెటర్లు ఇస్తున్నాం, ఎంఈఓకి ఎంఈఓ సార్కి ఇస్తున్నాము, అలాగే స్పందనకు పెడుతున్నాం. ప్రతి సంవత్సరం ఇదే ఇదే తంట పెట్టు తంట జరుగుతుంది సార్ మాకు. ఈ ఇకపై నుంచి ఇలా జరగకుండా మాకు కంపల్సరీగా ఏంటంటే రెగ్యులర్ టీచర్ ఉండేటట్లుగా అధికారులు చర్య తీసుకుంటారనేసి నా తల్లిదండ్రుల యొక్క విన్నపం సార్.
టీచర్ కావాలి, మా పిల్లలకి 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 టీచర్ కావాలి.
కావాలి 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 కావాలి
స్కూల్ బిల్డింగ్ నిర్మాణం పూర్తి చేయాలి, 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 స్కూల్ బిల్డింగ్ నిర్మాణం పూర్తి చేయాలి.
చేయాలి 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 చేయాలి.